హలో అండి, ఈరోజు నేను పీతల curry చేస్తున్నానండి. దానికోసం కేజీ పీతలు తీసుకున్నాం. పెద్ద సైజు ఉల్లిపాయలు 2 అండి, ఒక 8 పచ్చిమిర్చి తీసుకున్న, కరివేపాకు, 2 టమాటాలు, పుదీనా, కొత్తిమీర, ఉల్లిబొంద. మసాలా కోసం కొబ్బరి ముక్కలండి, ఎండు కొబ్బరి ముక్కలు, జీలకర్ర, సోంపు హాఫ్ కప్పు, హాఫ్ కప్ పైన ఉన్నాయి ధనియాలు, 2 బిర్యానీ ఆకు, గసగసాలు 2 స్పూన్లు వేసానండి. 2 స్పూన్లు ఏమో అల్లం వెల్లుల్లి పేస్ట్, మెంతులు, మిరియాలు, చెక్క, లవంగ, యాలకులు. తినండి. ఇవన్నీ కలిపి పేస్ట్ చేస్తాను ఇవన్నీ. ఓకేనా అండి, curry స్టార్ట్ చేస్తాను. కర్రీకి గిన్నె పెట్టి నూనె పోసానండి, కాగింది. ఆవాలు వేస్తున్నానండి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిబందు కూడా వేస్తున్నానండి, బిర్యానీ ఆకు. ఉల్లిపాయలు నూనెలో మగ్గిపోయినాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. పసుపు కూడా వేస్తున్నానండి, హాఫ్ స్పూను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిందండి. టమాటాలు వేస్తున్నాను. టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత మసాలా పేస్ట్ వేస్తాను. టమాటాలు కూడా మగ్గిపోయినాయండి. ఇప్పుడు చేసి పెట్టుకున్న పేస్ట్ వేస్తున్నాను. కారం కూడా వేస్తున్నానండి.
కారం ఒక 4 స్పూన్లు వేస్తున్నాను. పేస్ట్ కారం అన్నీ నూనెలో మగ్గిపోయినాయండి. ఇప్పుడు పీతలు వేస్తున్నాను. కొంచెం ఈ మసాలాలో కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు నీళ్ళు పోస్తానండి. సాల్ట్ వేస్తున్నానండి. ఇందాక ఉల్లిపాయలు ఫ్రై అయ్యేటప్పుడు వేసానండి, మళ్ళీ ఇప్పుడు వేస్తున్నాను. పీతలు నూనెలో మగ్గిపోయినాయండి. ఇప్పుడు వాటర్ వేస్తాను. మసాలా వాటర్ అండి ఇది. పీతలు మునిగే వరకు వాటర్ వేసానండి. కొంచెం ఉడికినాక కొత్తిమీర పుదీనా వేస్తాను. కూర ఎగురుతుందండి. కొత్తిమీర పుదీనా వేస్తున్నాను. peethala curry రెడీ అయిపోయిందండి. పీతలు క్లీన్ చేయటం నేను మీకు చూపించలేదు, ముందే క్లీన్ చేసి కడిగేసి శుభ్రం చేసి పెట్టుకున్నానండి. peethala curry చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు చాలామంది తింటారు, తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.
మా పీతల curry రెడీ అయిపోయిందండి. curry నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? బాయ్ అండి.